చాలా వరకు మళ్ళీ మేము లిస్టు రిలీజ్ చేసినాం, అదంతా ప్రజల్లోకి వెళ్తుంది. సో మా పార్టీ బలపరిచిన అభ్యర్థులు.
వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం కొత్తూరు గ్రామంలోని ప్రైవేటు వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఫాక్స్ IKP సెంటర్లో అక్రమాలు వెలుగుచూస్తున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక్కో గోని బస్తాలో 41 కిలోలు మాత్రమే నింపాల్సి ఉండగా, కేంద్ర నిర్వాహకులు 42 కిలోల వరకు నింపించి రైతులను మోసం చేస్తున్నట్లు ఆరోపిస్తున్నారు. అదనపు భారాన్ని రైతులపై మోపడం, ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలను ఉల్లంఘించడం పట్ల రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వెంటనే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతుల రక్షణ కోసం ఏర్పాట్లు చేసిన కేంద్రాల్లోనే ఇలా అక్రమాలు జరగడం పట్ల ఆగ్రహం వ్యక్తమవుతోంది.
42 కిలోలు పెట్టుకుంటాండ్రి. 42 కిలోలు మళ్ళా కూరలో పెట్టి పట్టించుడు. ఎకరా ఒక ట్రాక్టర్కు 300 పెట్టి అట్లా పట్టుకుంటారు.
ఈ ట్రాక్టర్లకు కిరాయిలు ఇవి ఏం మిగులుతలేవు.
వస్తారు వచ్చేటోళ్ళు పుణ్యానికి అట్లా ట్రాక్టర్కు 300, అది ట్రాక్టర్కు 300.
ఈ పంట చేసే వాళ్ళు
మళ్ళా కిలో కట్ చేస్తాను, మాకు అయ్యే 2 కిలోలు కట్ చేస్తాండ్రి. అటు అట్లా 300 పోతా, ఇట్లా కిలో పెడతారు, మీకు అట్టే పెడతారు అంటే అందరికి పెడతారు.
మాకేమన్నా వస్తుందా ఇలా?
పట్టిల్లా? అగో పట్టిల్లో కొనంటారు పట్ల.
6 ఎకరాల పొలం వడ్లు తూర్పాల పోసినాం. 42 కిలోలు పెట్టుకుంటారు.
జల్లెడ పట్టాం కూడా.
పట్టి 42 కిలోలు
మీరు అడగలేదా 42 ఎందుకు పెడుతున్నారని?
మీ అట్నే పెడతాను అంటారు సార్.
41 పెట్టాలా గవర్నమెంట్ రూల్ ప్రకారం? ఎవరంటారు?
ఈ వడ్లు తీసుకునే చింటూ చింటూ.
ఎవరు? అంటే నీ దగ్గర వడ్లు కొంటాయని 42 పెట్టుకుంటా చింటూ.